రాష్ట్రానికి రావాల్సినటువంటి రాబడులు రాకుండా పోవడానికి కారణమైందే మీరు కదా. ఓ మూసీతోనా, ఒక హైడ్రాతోనా, ఇక్కడికక్కడ మొత్తం మొత్తం వ్యవస్థలో ఎకానమీ స్పిన్ అయ్యేది, డెవలప్ అయ్యేటువంటి ఆ సిస్టమ్స్ మొత్తాన్ని కూడా మీరు భయకంపితులు చేస్తారు కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆదాయం వస్తలేదు, డబ్బులు వస్తలేదు అని మాట్లాడితే మీరు ఎక్కిన చెట్టుకు మనం రోజు ఇంత బట్టి నరుకుతున్నది మీరే, ఎవరేం చేయలేదు దీనికి. ఇది మీ వైఫల్యము, ప్రభుత్వం యొక్క చాతగాంతనము, ముందు చూపు లేనితనము వెరసి రాష్ట్ర ప్రజలకు పెద్ద శిక్ష. ఇప్పుడు మిమ్మల్ని మిగిలినటువంటి మూడున్నర ఏళ్ళు భరించడం అంటే ఇది ఒక పెద్ద శిక్ష. ప్రజలు అంటున్నారు ఆ మాట. ఇక మాకు మేము శిక్ష వేసుకున్నాం, తప్పుతలేదు మాకు ఈ బాధ అని చెప్పి. అందువల్ల తక్షణ ఫలితం ఇచ్చేటువంటి విధంగా పనులు చేపట్టాలి మీరు. తక్కువ డబ్బుతోన దీనికి నీళ్ళు ఇచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గం మీద దృష్టి పెట్టాలి. రేపు ఏడు తారీఖు నాడు జరగబోయేటువంటి సమావేశంలో ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ప్రయోజనాలు నెరవేరేటట్లు, ఎందుకంటే ఈ కమిటీ ఎంక్వైరీ పూర్తి చేసి ట్రిబ్యునల్ మొత్తం తన యొక్క విచారణను పూర్తి చేసి రిపోర్ట్ ఇచ్చేటువంటి టైంకు మేము లేము, మీరున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజల సాగునీటి, ప్రత్యేకంగా కృష్ణానది జలాల ప్రయోజనాన్ని తెలంగాణ కోసం కాపాడేటువంటి గురుతరమైన బాధ్యత మీ మీద ఉంది. రాజకీయ విమర్శలు పక్కకు పెట్టి మనం తలపెట్టినటువంటి ప్రాజెక్టులు, అది మా హయాంలో కావచ్చు, ఇలా మీరు కావచ్చు, వీటికి సమృద్ధిగా నీళ్లు ఉండేటువంటి విధంగా ఏం చేస్తే సరిపోతుందో ఆ దిశగా మీరు ఆలోచన చేయాలి తప్ప ఈ రాజకీయ విమర్శలు పోయినంతకాలం ఏడాదిన్నర అయిపోయింది, ఇంకా ఇంకా కేసీఆర్ను తిడతాం, ఇంకా కేసీఆర్ మీద మాట్లాడతాం, ఇంకా అప్పులు మాట్లాడతాం, ఇక ఆఖరికి కేసీఆర్ మరణాన్ని దినం కోరుకుంటాం, జపం చేస్తామంటే మిమ్మల్ని దేవుడే కాపాడాలి. Thank you.
ఏడవ తేదీ సమావేశం రోజు ఏం చెప్పాలంట రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పాలి? ఆ ట్రిబ్యునల్ అవార్డు ప్రచురించొద్దంటారా? ఏం చెప్పాలి? మీ స్పష్టమైన డిమాండ్.
ఏడో తేదీ నాడు
ఆ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వానికి ఒక వ్యూహం ఉండాలి కదా. ఏ వ్యూహంతో మీరు పోతున్నారు అనేది మీరు స్పష్టం చేయాలి కదా ప్రజలకు. అవసరమైతే ఇక్కడ అఖిలపక్షాన్ని పిలవండి అర్జెంటుగా. కృష్ణానది జలాల విషయంలో జరిగిన తాత్సారానికి కారణమైంది, కేంద్రం అవలంబించిన విధానం ఏంది, గతంలో ఇక్కడ ప్రాజెక్టులు కట్టకుండా ఉండిన కారణంగా ఇవాళ మనం కోల్పోతున్నటువంటి వాటా ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, ఇవన్నీ మేము చెప్తాం. వాళ్ళకు అవగాహన ఉండాలి కదా ముందుకు పోయి ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని ఎట్లా నెరవేర్చాలనేటువంటి విషయంలో.
సార్, ఒకవైపు ధాన్యం కొనుగోలు చేయలేదంటున్నారు, మరోవైపు ఆంధ్ర తెలంగాణ మధ్య.
ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతుంది. ఆంధ్రలో ఆంధ్ర తెలంగాణ ఆపేస్తున్నారు, బార్డర్లో టెన్షన్ ఏర్పడుతుంది కదా సార్.
దేనికోసం?
ధాన్యం కొనుగోలు సంబంధించి ధాన్యం వస్తుంది, అక్రమంగా వస్తుందని.
బార్డర్స్లో ఎప్పుడైనా సరే ప్రభుత్వం విజిలెంట్గా ఉండాలి. అటువంటి వస్తుంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం కూడా. బార్డర్ ఇప్పుడే ఉందా? మా ప్రభుత్వం ఇప్పుడు కూడా బార్డర్ ఉంది కదా, కొనుగోలు చేసింది మేమే కదా. మరి ఆనాడు ఎందుకు మేము ఇది బూచిగా చూపలేదు? ఇక్కడ ఉంటే ఫటాఫట్ బ్రహ్మాండంగా రియాక్ట్ అయినా మా అధికారులు రియాక్ట్ అయినారు. ఎక్కడ అటువంటి దానికి ఆస్కారం లేకుండా కట్టుదిట్టం చేసేసినాం. వీళ్ళు వీళ్ళంత విజిలెంట్గా ఉండాలి కదా. అంత విజిలెంట్గా ఉండి ప్రయోజనం కాపాడాలనేటువంటి ఆ తహతహ వీళ్ళకు ఉండాలి కదా. అది లేకపోతే మనం ఏం చేస్తాం? వాళ్ళు ప్రదర్శించాల్సిన అవసరం అది. Thank you. చెప్పండి.
గోదావరి నీటిని తీసుకొచ్చి కృష్ణానదిలో కలిపినట్టయితే చాలా వరకు సమస్య తగ్గిపోతాయి కదా. ఇంత పెద్ద భారతదేశంలో అది సాధ్యం కాదా చేయడానికి?
మరి అది సాధ్యమే అనుకుంటేనే డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి పరిపాలన చేసిన వాళ్ళు ఏం పని చేసిన వాళ్ళని అడగాలి కదా మీరు.
స్వామి,
డెబ్బై ఎనభై ఏళ్ళు పరిపాలన చేసినటువంటి వాళ్ళు వదిలేసేయండి అది,
అప్పుడైనా మనకు.
దాని మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you brother.